జై తెలుగుదేశం! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ జోహార్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ జోహార్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ జోహార్! అమర్ హై, అమర్ హై! ఎన్టీఆర్ అమర్ హై!
జ్యోతి ప్రజ్వలన చేసి ఈ కార్యక్రమానికి ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం. అరకు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి మినీ మహానాడు వెళ్తాం.
అందరికీ నమస్కారం. నా పేరు సతక బొంజుబాబు. నన్ను హుకుంపేట మండల పార్టీ ప్రెసిడెంట్గా మరి నియమించినందుకు మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు, అలాగే మన రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి, అలాగే అరకు ఇన్ఛార్జ్ సివేరి దొన్నుదొర గారికి, అలాగే ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ విజయనగరం, అలాగే పార్లమెంటు అధ్యక్షులు కిడారి శ్రావణ్ కుమార్ గారు, మాజీ మంత్రివర్యులు, వీళ్ళందరికీ నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈరోజు చాలా నాకు ఆనందంగా ఉంది. ఎందుకంటే పార్టీని మరి అప్పటి నుంచి నేను మరి అహర్నిశలు కష్టపడుతూ కృషి చేస్తూ ముందుకు సాగినందుకు, నన్ను ఈరోజు గుర్తించి ఈ మండల పార్టీ ప్రెసిడెంట్గా చేసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
సార్, ఇప్పుడు మీకు పార్టీ ప్రెసిడెంట్గా మీకు బాధ్యతలు అప్పచెప్పారు కదా, మీరు ఈ మండలంలో పార్టీ బలోపేతానికి ఏ విధంగా మీరు కృషి చేయాలనుకుంటున్నారు?
మరి నా వంతు ఈ 33 పంచాయతీల్లో మరి అన్ని వర్గాల్ని, అన్ని కులాల్ని కలుపుకొని ముందుకు సాగుతానని నేను అనుకుంటున్నాను.
నాయకత్వం! చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! లోకేష్ బాబు గారి నాయకత్వం! లోకేష్ బాబు గారి నాయకత్వం!